హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం గురించి, మనం అక్కడ రాసిన చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. శివభక్తి కలిగిన చోళరాజు అయిన క్రిమికంటకుడు విష్ణు ద్వేషంతో తన దేశమునందుండెడి విష్ణు ఆలయాలను నాశనం చేస్తూ చిదంబర దేశమున శ్రీ గోవిందరాజస్వామి వారి శయనబేరకు మూలమూర్తిని శ్రీదేవి భూదేవులతో కూడా సముద్రంలో ముంచివేసినాడు. ఆ ఉత్సవమూర్తిని ఉభయ నాచియార్లతో కూడా కొందరు శ్రీ వైష్ణవులు ఆ రాజుకు తెలియకుండా వేంచేపు చేసుకుని వచ్చి తిరుపతిలో ఆరాధించుచుండిరి. ఈ విషయాన్ని తెలుసుకున్న భగవద్రామానుజాచార్యుల వారు తిరుమల తిరుపతి ప్రాంతమునకు వచ్చి అప్పట్లో రాజుగా ఉండి తన శిష్యుడైన యాదవరాజు సహాయంతో కొత్త మూలమూర్తులను నిర్మాణం చేయించిరి. వారితో గూడ చిత్రకూటము నుండి వేంచేసిన ఉత్సవమూర్తులను చేర్చి తిరుపతి యందు ఒక సన్నిధిలో ప్రతిష్ఠించి తిరుమలలో వలె వైఖానసాగమోక్త ప్రకారంగా పూజలు చేయించి మరియు శ్రీ గోవిందరాజస్వామి ఐశ్వర్యాభివృద్ధి కొరకై వారి యొక్క దక్షిణ పార్యమునందున ఒక గుడిలో ఆండాల్ అనే గోదాదేవిని కూడా ప్రతిష్ఠ చేయించారు.
చినారు.
ఆనాటి నుండి శ్రీరామానుజాచార్యులు వారు దివ్యాజ్ఞ మేరకు శ్రీ గోవిందరాజస్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారి వలె నిత్యోత్సవ, వక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాదులను తిరుమల తిరుపతి దేవస్థానం వారు చక్కగా నిర్వర్తింపజేయుచున్నారు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయం, ఆండాల్ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, సుదర్శన చక్రత్వాల్వారు సన్నిధి, భగవద్రామానుజుల వారి సన్నిధి, తిరుమల నంబి, అనంతాళ్వార్ సన్నిధి మున్నగు ఆలయాలు చోటు చేసుకున్నాయి. అందువల్లే తిరుపతిలో ఆలయాలు సముదాయంగా కూడా శ్రీ గోవిందరాజస్వామి ఆలయం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ చరిత్రను నేను అక్కడ రాసిన పోస్టు నుండి సేకరించి చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.